మహాదేవయ్య వాళ్ళమ్మ మహాదేవయ్యతో ఇలా అంటూ ఉంటుంది. ఇంకా ఎన్నాళ్ళు నువ్వు ఈ కుట్రలు కుతంత్రాలు చేసుకొని ఇలా బ్రతుకుతావు? ఆ చిన్నగాడి ఉసురు నీకు తగులుతుంది. ఆ చిన్నగాడి ఏడుపు నీకు తగులుతుంది. ఆ చిన్నగాడి ఏడుపు మామూలు ఏడుపు కాదు. వాడి ఏడుపు నీకు ఖచ్చితంగా తగులుతుంది. ఇక ఇవి ఆపచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని మహాదేవయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న క్రిష్ అయితే చాలా బాధపడుతూ వాళ్ళ నాన్నతో ఇలా అంటూ ఉంటాడు. ఇన్నాళ్ళు నిన్ను బాబాయ్ బాబాయ్ అని పిలిచి ఇప్పుడు ఒక్కసారిగా నాన్న అని పిలవాలంటే నాకు అసలు రావటం లేదు అని చెప్పి అంటాడు. అది విని వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటాడు. పర్వాలేదులే, నువ్వు నన్ను బాబాయ్ అనే పిలు, నీకు ఎప్పుడు నాన్న అని పిలాలి అనిపిస్తే అప్పుడే నాన్న అని పిలు. ఇక ఆ మహాదేవయ్యని నువ్వు మర్చిపో, ఇంకెప్పుడు గుర్తుపెట్టుకోకు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే క్రిష్ చాలా బాధపడతాడు. ఇక వాళ్ళ నాన్నని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటాడు. దాంతో వాళ్ళ నాన్న కూడా నువ్వు బాధపడకు అని చెప్పి అంటాడు. అది చూసి సత్య అయితే ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇక క్రిష్కి ఆ ఇంటికి దూరం అయ్యాడని తెలిసి సత్య చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక క్రిష్ బాధని ఎప్పటికైనా పోగొట్టవచ్చు, ఆ ఇంటికి దూరం అయ్యాడు అదే చాలు అని చెప్పి సత్య అనుకుంటూ ఉంటుంది. ఇక క్రిష్ అయితే మహాదేవయ్య చేసిన మోసానికి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. If you like this video, please like, share and subscribe.